నమస్కారం అండి. ఒకసారి నా అనుభవాన్ని చెప్పాలనుకుంటున్నాను. నేను నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ నవంబర్లో డిపార్ట్మెంట్లోకి ఎంటర్ అయ్యానండి. ఆ రోజుల్లో సిబిఎన్ఎన్ బోర్డులే ఉండేవి, సిఐటి బోర్డ్స్, ఓజీ బోర్డ్స్ ఉండేవి. ఈవెన్ ఢిల్లీ కూడా హైదరాబాద్ నుంచి నెంబర్ ప్లీజ్ అంటే వాళ్ళు నెంబర్ ఇచ్చేవాళ్ళు. మేము కష్టపడి కాలు కనెక్ట్ చేసేవాళ్ళం. అలాంటి రోజుల్లో మేము పనిచేసాం. ఈవెన్ ఢిల్లీ లైట్నింగ్ కాల్స్ కూడా అర్ధ గంట పైన పట్టేది. ఏమమ్మా ఇన్ని రేట్లు ఇంత తీసుకుంటున్నారు ఛార్జెస్, అర్ధ గంట వెయిట్ చేయాల్సి వచ్చేది అంటే ఏం చేస్తాం సార్, లై లైన్స్ అవుట్ ఆఫ్ ఆర్డర్ ఉన్నాయి అంటే, అదేంటమ్మా రోడ్డు అంతా బాగానే ఉంది కదా, మీరు లైన్ అవుట్ ఆఫ్ ఆర్డర్ అంటారేంటి అనే రోజుల్లో పనిచేసాం. మేము వచ్చిన తర్వాతే ఢిల్లీ ఎస్ఎల్ఓడి వచ్చింది, బాంబే ఎస్ఎల్ఓడి వచ్చింది, మద్రాస్ ఎస్ఎల్ఓడి వచ్చింది. ఎస్ఎల్ఓడి అంటే సింగిల్ లింక్ ఆపరేటర్ డైలింగ్, అంటే నెంబర్ డయల్ చేసి ఒక కార్డులో నెంబర్ డయల్ చేసి ఇంకో కార్డులో సబ్స్క్రైబర్ని తీసుకుని మేము కాల్ కనెక్ట్ చేసేవాళ్ళం. అప్పట్లో పివి నరసింహారావు గారు సీఎంగా పిఎంగా ఉండేవారు. అన్ని ఇంపార్టెంట్ కాల్స్ బుక్ చేసేవారు అనమాట. అయితే ఇంపార్టెంట్ కాల్స్ అంటే హైయెస్ట్ ప్రయారిటీలో ఇవ్వాలి. ఆ కాల్ కనెక్ట్ చేయడానికి కూడా మాకు అర్ధ గంట టైం పట్టేది. కానీ వాళ్ళు మాట్లాడేది ఏంటంటే పిఏలు పిఏలు మాట్లాడుకునేవాళ్ళు, అమ్మా మన ఆవు ఈనింది అని చెప్పేవాళ్ళు. అంత ఆపరేటర్ కష్టపడి కడుపులో పేగులు బయటకు వచ్చాయి. Night twelve to morning six వరకు డ్యూటీ ఉండేది. అప్పుడే లాంగ్ కాల్స్ అంటే హిసారు, బటిండా ఇలాంటి కాల్స్, వయా కలకత్తా, వయా ఢిల్లీ అలాంటి కాల్స్ క్యారీడ్ ఓవర్. ఒక్కొక్క కాలు ఇరవై రోజులు క్యారీడ్ ఓవర్ అయ్యేది. అంటే ఇరవై రోజుల వరకు మేము కాలు కనెక్ట్ చేయలేకపోయేవాళ్ళం. అలాంటి రోజుల్లో పనిచేసి ఇప్పుడు చూస్తే జెట్ ప్లేన్లో వెళ్ళేవాడు పల్లె వెలుగు బస్సులో వెళ్తే ఎట్లా ఉంటుందో అప్పుడు మేము చేసిన ఆ పరిస్థితులు ఇప్పుడు ఉన్న టెక్నాలజీ అలా అనిపిస్తుంది అనమాట మాకు. మిమ్మల్ని అందరినీ చూస్తే మేము పెద్దవాళ్ళమైనా ఆ టెక్నాలజీలో పనిచేసినా చాలా సంతోషం అనిపిస్తుంది. యాక్చువల్గా నేను రాలేని పొజిషన్ అయినా అందరూ వస్తారు, కలుస్తారు. హైదరాబాద్లో చేశాను, ఖమ్మంలో చేశాను, కొత్తగూడెంలో చేశాను, పాల్వంచలో రిటైర్ అయ్యాను. కనుక నా అనుభవాన్ని మీకు చెప్తున్నాను. ఏదో పిచ్చి మాటలు ఈ మాటలు అనుకోవద్దు.
మా అనుభవాన్ని, ఆ రోజుల్లో ఉన్న పరిస్థితుల్ని మాత్రమే చెప్తున్నా. ఒక్కోసారి ఆ లోకల్ కాల్ కూడా నంబర్ ప్లీజ్ నంబర్ ప్లీజ్ అని కాల్ కనెక్ట్ చేయాల్సి వచ్చేది. అలాంటి ఇబ్బందుల్లో పడి సిక్స్టీన్ ఫార్టీ జీరో డ్యూటీలు చేసి మేము డిపార్ట్మెంట్కి సర్వీస్ చేశాము. మిమ్మల్ని అందరినీ చూసేసరికి నాకు చాలా సంతోషం అనిపించి ఏదో రెండు మాటలు మీతో పంచుకుందాము అనేసి ఎప్పుడూ స్పీచ్ ఇవ్వని దాన్ని మిమ్మల్ని అందరినీ చూసేసరికి నాలో అభిమానం పొంగి ఆ రోజులు గుర్తుకొచ్చి ఏదో నాలుగు మాటలు చెప్తున్నాను. ఏదైనా తప్పుంటే క్షమించండి. Thank you.
స్టేషన్లో చేరిన ఉద్యోగులు, తర్వాత కాలక్రమేణా బిఎస్ఎన్ఎల్గా మారిన ఈ సంస్థలో పనిచేసినటువంటి ఉద్యోగులు, రిటైర్ అయిన వాళ్ళు, వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్న వాళ్ళు అందరూ ఈరోజు ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. ఆత్మీయ సమ్మేళనం అని దీనికి నామకరణం చేయడం జరిగింది. అలనాటి ముచ్చట్లు, కొలువు చేస్తున్న సందర్భంగా జరిగిన సంఘటనలన్నీ గుర్తు చేసుకుంటూ అందరూ కూడా ఈరోజు ఇక్కడ జమ ఐక్యంగా కలిసి ఉండడం రావడం జరిగింది. అయితే బిఎస్ఎన్ఎల్లో ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి మా సంస్థ, మేము రిటైర్ అయినా కానీ ఆ సంస్థ కొరకు పాటుపడుతూనే ఉన్నాం. BSNL సంస్థను నిలబెట్టడానికి రిటైర్ అయిపోయిన వాళ్ళు కూడా కృషి చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈ మధ్యనే ఢిల్లీలో కూడా రిటైర్ అయిన వాళ్ళం మా యొక్క డిఏ గురించే కాకుండా, మా వేతన సవరణ గురించే కాకుండా ఈ BSNL సంస్థని ఈ దేశంలో నిలబెట్టడానికి ఏం చర్యలు తీసుకుంటే నిలబడుతుందని పోరాటం కూడా చేస్తూ ఉన్నాం. ఈరోజు BSNL సంస్థను నిర్వీర్యం చేయాలి అని చెప్పి ప్రభుత్వం ఏదున్నా కేంద్రంలో వాళ్ళందరూ కూడా బిఎస్ఎన్ఎల్కు వ్యతిరేకమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అయినా, ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అయినా ఏదైనా కానీ బిఎస్ఎన్ఎల్ను అనగదొక్కాలి, BSNL లేకుండా చేయాలి అనేది వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే ప్రైవేట్ కంపెనీలను ఎంకరేజ్ చేసే క్రమంలో ఈ మధ్యకాలంలో ప్రైవేట్ కంపెనీలు వాళ్ళ యొక్క టారిఫ్ను పెంచడం వల్ల చాలామంది BSNL వైపు మొగ్గు చూపెట్టి బిఎస్ఎన్ఎల్కు రావడం కూడా జరిగింది. ఆ తర్వాత ఏమైంది అని అంటే ప్రభుత్వం దగ్గర ఈ ప్రైవేట్ కంపెనీకి సంబంధించిన యాజమాన్యం ఒత్తిడి తీసుకొచ్చి ఈ బిఎస్ఎన్ఎల్ను మరి ఈ విధంగా వదిలిపెడితే వాళ్ళు మా కంపెనీలన్నీ లాస్ అవుతాయి, కాబట్టి మీరు బిఎస్ఎన్ఎల్ను కట్టడి చేయాలని చెప్పేసి మరి వాళ్ళ మీద తీసుకొచ్చిన ఒత్తిడి మేరకు ఈ BSNL సంస్థలో రెండు వేల పంతొమ్మిది ఇరవైలో విఆర్ఎస్ స్కీమ్ అని ఒకటి తీసుకురావడం జరిగింది. తద్వారా నూట ఒక లక్ష అరవై వేల మంది ఉద్యోగుల్లో ఎనభై వేల మందిని విఆర్ఎస్ ద్వారా ఇంటికి పంపడం జరిగింది. తర్వాత రిటైర్ అయిన వాళ్ళు అందరినీ తీసేస్తే ఇప్పుడు దాదాపు ఎనభై వేల మంది ఉన్నారు. ఈ ఎనభై వేల మందిలో కూడా దాదాపు నలభై వేల మందిని ఈ రోజున మళ్ళీ సెకండ్ విఆర్ఎస్ అనే ఒక నెపంతో మరి ఇంటికి పంపించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే ఇది BSNL నిలబడింది, మళ్ళీ ఈ ప్రైవేట్ కంపెనీలకు పోటీగా నిలబడతా ఉంది. ఈ బిఎస్ఎన్ఎల్ను కాపాడుకుని వీళ్ళు ఈ దేశానికి మరి రక్షణ రంగంలో కానీ ఇతర రంగాల్లో కానీ వీళ్ళు బిఎస్ఎన్ఎల్ను నిలబెడతారు అని చెప్పి ప్రభుత్వం భావించి మరి ఈ BSNL నిర్వీర్యం చేయాలనే క్రమంలో సెకండ్ విఆర్ఎస్ తీసుకురావడం జరిగింది. ఫోర్ జీ ఫైవ్ జీ విషయంలో కూడా తాత్సారం చేస్తూ ఉన్నది. గతంలో ప్రైవేట్ కంపెనీలకు ఫోర్ జీ ఫైవ్ జీ ఇచ్చినప్పుడు విదేశీ కంపెనీల నుంచి ఫోర్ జీ ఫైవ్ జీకి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ కొనుక్కోమని చెప్పడం కూడా జరిగింది. కానీ బిఎస్ఎన్ఎల్కు మాత్రం స్వదేశంలోనే ఉన్నటువంటి తయారైనటువంటి ఎక్విప్మెంట్ కొనాలి ఫోర్ జీ ఫైవ్ జీ అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అప్పటికీ ఇప్పటికీ కూడా బిఎస్ఎన్ఎల్కు ఫోర్ జీ ఫైవ్ జీ ఇచ్చే క్రమంలో ఈ దేశంలో స్వదేశీ కంపెనీలు లేవు. Four G five G equipment తయారు చేసి ఇచ్చేటువంటి కంపెనీలు లేవు. కాబట్టి ఈ మధ్యకాలంలోనే టాటా కంపెనీకి మరి ఆ సౌకర్యం ఇచ్చారు అని చెప్తున్నారు. కానీ four G five G equipment పూర్తి స్థాయిలో రావట్లేదు. ఏదేమైనా ఈ ఫోర్ జీ ఫైవ్ జీ సర్వీసెస్ను ప్రారంభించకుండా ఈ సంస్థను నిర్వీర్యం చేయాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తున్నది. సెకండ్ విఆర్ఎస్ను కూడా ప్రవేశపెట్టబోతుంది. దాన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ BSNL సంస్థలో పనిచేసేటువంటి ఉద్యోగులు కానీ పదవీ విరమణ పొందిన వాళ్ళు కానీ ఈ BSNL సంస్థను రక్షించుకోవడానికి మరి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకు అనంటే ఈ దేశంలో నూట నలభై కోట్ల జనాభాని మరి ప్రైవేట్ కంపెనీలు లూటీ చేయాలనే ఒక ఉద్దేశంతో ఉన్నాయి. ఆ లూటీ చేయకుండా ఉండడానికి మేము అడ్డుగా నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఆత్మీయ సమ్మేళనం ప్రధాన కార్యదర్శి. ఖమ్మం జిల్లాలో సుమారు నలభై సంవత్సరాల క్రితం నుంచి అప్పుడు డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాంలో రిక్రూట్ అయ్యి ఉద్యోగ విరమణ చేసి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ ఒక ప్లాట్ఫామ్ మీదకి, ఒక వేదిక దగ్గరికి తీసుకురావాలని ఒక సంకల్పంతో ఈరోజు ఇక్కడ ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ప్రతి నగరం నుంచి విజయవాడ, గుంటూరు, వరంగల్, కరీంనగర్, హైదరాబాద్ నుంచి అనేక మంది ఉద్యోగ విరమణ చేసిన వాళ్ళు ఈ ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొనడం జరిగింది. ఇది ఒక లక్ష్యంతో చేసే కార్యక్రమం. బిఎస్ఎన్ఎల్లో రక్షించుకోవడంలో రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా ఆ BSNL రక్షణ కోసం చేసే కార్యక్రమంలో పాల్గొనే విధంగా ముందుకు కార్యక్రమాలు రూపొందించాలనుకుంటున్నాం. అలాగే ఏదైతే ఈరోజు మనం ఒక భారత రాజ్యాంగానికి ఏదైతే ముప్పు వాటిల్తుందో పౌరులుగా రాజ్యాంగ రక్షణ కోసం కూడా పెన్షనర్లుగా బాధ్యత ఉంది, దానికి కూడా మనం ఉద్యమించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాల కోసం ఈ ఆత్మీయ ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేశాం. Thank you.